ఇప్పుడు నేను వెళ్తున్న శారీ షాప్లో శారీ తీసుకొని శారీ ప్రైస్ ట్యాగ్ పైన ఉన్న ప్రైస్లో సగం డబ్బులు ఇస్తే చాలండి. ఎస్, మన చిల్లపల్లి the vintage వీవర్స్లో బిగ్గెస్ట్ Ashadham sale అయితే రన్ అవుతుందండి. ఏ శారీ తీసుకున్నా కూడా సగం డబ్బులు ఇస్తే సరిపోతుంది. కంచిపట్టు కానీ, ఫ్యాన్సీ, బనారస్, ఏ శారీ అయినా కూడా సగం డబ్బులే పే చేయాలండి. ఇంతకన్నా మంచి ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదు. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే ఉంటుందండి. స్టోర్లో అయితే ప్రజెంట్ చాలా స్టాక్ అయితే ఉంది. అండ్ మీరు ఇక్కడ వీడియోలో చూసిన శారీ ఏదైనా పర్చేస్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్స్ మెన్షన్ చేశాను కదా, ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అనేది చేస్తారండి. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నవన్నీ కూడా ప్యూర్ పట్టు శారీస్ అండి. ఇవన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఉన్నాయి. అండ్ అలాగే స్టోర్లో హ్యాండ్లూమ్ శారీస్ కూడా చాలా ఉంటాయి. వాటిపైన మాత్రం flat twenty five percent off ఇస్తున్నారండి. తప్పకుండా ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. నేను చూపించింది ఒక వన్ పర్సెంట్ స్టాక్ కూడా కాదు. స్టోర్లో ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. దగ్గరుండి హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. సండే కూడా స్టోర్ ఓపెన్ ఉంటుంది. And store complete address with location కావాలి అంటే అడ్రస్ అని కమెంట్ చేయండి, ఫుల్ అడ్రస్ సెండ్ చేస్తాను. ఉంటాను మరి, బాయ్ బాయ్.